శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, ఈ రోజు మనం మీకు వచ్చే సోల్మేట్ అంటే మీ భార్య లేదా భర్త నేచర్ ఎలా ఉంటుంది, మీ గురించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, అలాగే వారు మీ గురించి ఎలా ఫీల్ అవుతారు, అండ్ ఎందుకు మీకు మీరు పెళ్లి చేసుకున్న వ్యక్తి వల్ల మీకు బాధ కలుగుతుంది, బాధ కలిగేలా ఎందుకు ఎక్కువసార్లు వాళ్ళు ప్రవర్తిస్తారు, ఎలా ఉంటే మీ మ్యారిటల్ లైఫ్ లో బ్యూటిఫుల్ మూమెంట్స్ ని క్రియేట్ చేసుకోగలరు, ఇలాంటివన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. అండ్ మనం టాపిక్ స్టార్ట్ చేసే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలి. మార్చ్ ఇరవై తొమ్మిది మీనరాశిలో ఏర్పడిన షష్టాగ్రహ కూటమి వీడియో సిరీస్ లో మీన కన్య రాశులు ఏ భూభాగానికి సంబంధించినవో ఆ దేశాల మధ్య యుద్ధం వచ్చే అవకాశం ఉందని మనం చెప్పుకున్నాం. కానీ అది ఒక్కటే కారణం కాదండి. చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడిన కాలసర్ప గ్రహస్థితిలో మన అందరం ఇప్పుడు ఉన్నాం. మే, జూన్, జులై ఈ మూడు నెలలు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్యలో చిక్కుకుంటున్నాయి. కాబట్టి దేశాల మధ్య, రాజుల మధ్య చాలా ఘర్షణ వాతావరణం ఉండబోతుంది. మే పదహారు నుండి జూన్ పదహారు వరకు లీడర్స్, గవర్నమెంట్ అథారిటీ చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ సమయంలో మనందరం చేయాల్సింది ఒక్కటే, భారతదేశ ఆర్మీ క్షేమంగా ఉండాలని, భారతదేశ ఆర్మీకి తగిన శక్తి విజయం చేకూరాలని నిస్వార్థంగా భగవంతుని ప్రార్థించాలి. మనందరం కలెక్టివ్ గా చెప్పే మాటలకు, ప్రార్థనలకు చాలా శక్తి ఉంటుందండి. సో దయచేసి మనందరం ప్రతిరోజు మన కోసం పోరాడుతున్న ఇండియన్ ఆర్మీ ప్రాణాల క్షేమం కోసం కలిసి ప్రార్థిద్దామండి. అండ్ కమెంట్ బాక్స్ లో భారత మాతాకి జై అని కామెంట్ చేయండి, లేదా మీ మనసులో అయినా పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పి మీ శక్తిని ఇండియన్ ఆర్మీకి మీరు మానసికంగా ఇవ్వగల శక్తిని విశ్వానికి తెలియచేయండి. I hope you will do this. So now coming to our topic. అసలు పెళ్ళనేది ఇద్దరు మనుషుల జీవితం కానే కాదండి. పెళ్ళంటే ఒకే జీవిత ప్రయాణం రెండు ప్రాణాలతో. Yes, marriage is not to live together, but it is one life shared by two souls. ఇది తెలియకే చాలా మంది చాలా గొడవలు పడుతున్నారు.
శారీరకంగా బలంగా ఉండే మగవారితో మానసికంగా బలంగా ఉండే ఆడవారిని కలపడం అనేది ఈశ్వర సృష్టి నియమం. ఈ ఇద్దరు కలిసి ఒక కాంట్రాక్ట్, ఒప్పందం లేదా ప్రామిస్ చేసుకుంటారు. ఎలా అంటే, అబ్బాయినైనా నేను నా వంశంలోని డిఎన్ఏ లక్షణాలతో అండ్ కొన్ని గుణాలతో అండ్ కొంత ఆస్తితో అండ్ పని చేయగల సామర్థ్యంతో పెళ్లికి సిద్ధంగా ఉన్నానంటాడు. అప్పుడు అమ్మాయి తన వంశపు డిఎన్ఏ లక్షణాలతో అండ్ కొన్ని గుణాలతో కొంత ఆస్తితో పని చెయ్యగలను అన్న సామర్థ్యంతో పెళ్లికి సిద్ధంగా ఉన్నానంటుంది. వీరిద్దరూ ఒక చోట కలిసి పెళ్లి చేసుకుని పిల్లల్ని కని పెంచి పెద్ద చేసి సమాజంలో వదులుతారు. ఒక మంచి సమాజాన్ని సృష్టించడానికి రెండు ప్రాణాలు, that is two souls చేసే త్యాగాల ప్రయాణమే జీవితం అంటే. నైంటీ ఫైవ్ పర్సెంట్ సాధారణంగా పైకి కనిపించే భారతీయ వివాహ వ్యవస్థ ఇలానే ఉంటుందండి. ఇక్కడ మీకు నేను తమ్నైల్లో ఎవ్వరు ఎక్కడా చెప్పని రహస్యం వివాహం గురించి, మీ సోల్మేట్స్ గురించి చెప్తా ఉన్నాను. అదేంటంటే జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు పన్నెండు రాశులలో ఈ రాశిలోనే ఎందుకు పుట్టారు, మీ పూర్వ జన్మ రహస్యాలు ఏమై ఉంటాయని ఒక వీడియో చేశాను, ప్లేలిస్ట్ లో ఉంటుంది, మీరు చూసే ఉంటారు. సో అలాగే మీరు ఈ జన్మలో ఈ రాశిలో పుట్టారంటే మీరు జీవితాన్ని పంచుకోవాల్సిన వ్యక్తుల రాశులు, గుణగణాలు కూడా, క్వాలిటీస్ కూడా ముందే నిర్ణయించబడి ఉంటాయి. మీరు కొన్ని క్వాలిటీస్ తో మీ రాశి నుండి పుడతారు. మీ ఆపోజిట్ రాశి మీకు మీ సోల్మేట్ రాశి అవుతుంది. మరి వారు కూడా కొన్ని క్వాలిటీస్ తో వారి రాశి నుండి పుడతారు. ఇలా రెండు వేరు వేరు లక్షణాలున్న టూ సోల్స్ ని ప్రకృతి కొన్ని ప్రత్యేక పరిస్థితులు కల్పించి కలుపుతుంది. ఒక జంట భార్యాభర్తలు అయ్యారంటే అది మామూలు విషయం కాదు. మీ ఇద్దరి మధ్య తీర్చుకోవాల్సిన రుణాలు, కర్మలు, ఆనందాలు, బాధలు చాలా ఉన్నాయని అర్థం. కొన్ని జంటల బంధం చాలా తీవ్రంగా ఉంటుంది. అది బాధ అయినా సరే, సంతోషం అయినా సరే. ఎక్కువ భార్యాభర్తల సంబంధం ఎయిటీ పర్సెంట్ వన్ సైడ్ గానే ఉంటుంది. అంటే బాధించే వర్గం, బాధింపబడే వర్గం, అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే. పెళ్ళనేది కలిసి పంచుకోవాల్సిన ఒకే ఒక జీవితం, అంతేగాని కేవలం నా జీవితం ఒకటే కాదని చాలా మంది తెలుసుకోకుండానే బ్రతుకులు తెల్లారిపోతున్నాయి. అసలు రహస్యం ఏంటంటే మీ ఇద్దరి మధ్య రుణం తీరకపోతే మరలా మరలా మీరు భవిష్యత్ జన్మల్లో కూడా కలుస్తూ ఉండాల్సిందే.
బంధాలు పంచుకోవాల్సిందే. ఇప్పటికి అసలు ఎన్ని జన్మల నుండి ఈ బంధంలో చిక్కుకుని పోయారో, ఇంకా ఎన్ని జన్మలు ఇదే బంధంలో కొనసాగాలో, ఇవన్నీ మీ కర్మ రహస్యాలు. కొన్ని చార్ట్స్ లో అయితే వారి పూర్వజన్మ శత్రువులు లైఫ్ పార్ట్నర్ గా వచ్చి మనశ్శాంతి లేకుండా శ్రమ దోపిడీ చేస్తున్నారు. అలాగే కొంతమంది చార్ట్స్ లో అయితే విపరీతమైన ప్రేమనిస్తున్నారు, అవతల వారు అర్హులు కాకపోయినా సరే. ఇవన్నీ కూడా జాతకంలో క్లియర్ గా ఎవిడెంట్ గా తెలుస్తున్నాయి. పునర్జన్మలు ఎంత నిజమో చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి బాబు. సో ఇప్పుడు మీ భార్యగా లేదా భర్తగా వచ్చిన వ్యక్తి లేదా రాబోతున్న వ్యక్తి mostly from your past life, వారు డెఫినెట్లీ మీ మైండ్ సెట్ తో ఉండరు. మీకు లేని కొన్ని క్వాలిటీస్ తో వాళ్ళు ఉంటారు. మీ బలాలు వారి బలాలు, మీ బలహీనతలు వారి బలహీనతలు బై డిఫాల్ట్ మీరు తెలుసుకుంటే ఏ విషయంలో మీరు మారగలరో, ఏ విషయంలో మీ స్పౌజ్ మారగలదో, ఏ విషయంలో మీరిద్దరూ మారలేరో తెలుసుకుని వీలైనంత లైఫ్ ని బెటర్ చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. సింహ లగ్నం లేదా రాశివారు మీ జీవితంలో వచ్చే భార్య లేదా భర్త కుంభరాశి లక్షణాలు కలిగి ఉంటారు. మీరు ఏ రాశి వారిని పెళ్లి చేసుకున్నా సరే మిమ్మల్ని పెళ్లి చేసుకోగానే మీ జాతకంలో ఉన్న సప్తమ భావం యాక్టివేట్ అయిపోతుంది. దాన్ని బట్టి మీరు ఈ లైఫ్ లో వారితో పంచుకోవాల్సిన ఛాలెంజెస్, స్వీట్ థింగ్స్, కష్టాలు, అనుభూతులు అన్నీ ముందే డిఫాల్ట్ గా నిర్ణయించబడిపోతాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సింహ లగ్నం లేదా రాశివారు మీలో ఒక తెలియని హుందాతనం, గంభీరత్వం, డిగ్నిఫైడ్ నేచర్, కాన్ఫిడెన్స్ ఉంటుంది. నేను అనే సౌండ్ మీ దగ్గర నుండి బాగా గట్టిగా వినిపిస్తుంది. కానీ మీ లైఫ్ పార్ట్నర్ దగ్గర మనమందరం అనే సౌండ్ గట్టిగా వినిపిస్తుంది. మీరు పరిపూర్ణ వ్యక్తిత్వాన్ని రిప్రజెంట్ చేస్తే మీ పార్ట్నర్ పరిపూర్ణ సమాజాన్ని రిప్రజెంట్ చేస్తారు. మీరు ప్రేమను చాలా ఓపెన్ గా, డేర్ అండ్ డాషింగ్ గా మీ పార్ట్నర్ కి అందిస్తారు. మంచి గిఫ్ట్స్ ఇస్తూ చాలా రొమాంటిక్ వేలో ప్రేమిస్తారు. మీ సర్ప్రైజ్ ప్లాన్స్ ఎలా ఉంటాయంటే flowers, cakes, decoration, dinner plans అలా ఉంటాయి అన్నమాట. చాలా క్రియేటివ్ గా లవ్ చేస్తారు నిజంగా. కానీ మీ పార్ట్నర్ ప్రేమను ఎమోషన్స్ తో కన్నా ఆలోచనల్లో చూపిస్తారు. మీకు ఏది ఇష్టమో ఆలోచించి అవసరం అనిపించింది మీకు ఇస్తూ ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు నిద్రపోయే ముందు మీరు చదువుకోవడానికి ఒక బుక్ ఇవ్వచ్చు. ఇలా ఉండొచ్చు అనమాట మీ పార్ట్నర్ ప్రేమ. దాంట్లో మస్ట్ అండ్ should గా ఒక యూజ్ ఉండాలని కోరుకుంటారు.
బట్ మీరేమో అందం, అట్రాక్షన్, చిల్లింగ్, ఫన్ అట్లా ఉండాలని కోరుకుంటారనమాట. ఒక మాటలో చెప్పాలంటే మీరు నన్ను చూడు అనే ప్రేమ చూపిస్తే మీ పార్ట్నర్ నిన్ను నేను ఎలా అర్థం చేసుకున్నానో చూడు అనే ప్రేమ చూపిస్తారు. ఈ డిఫరెన్స్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరేమో self centered and self focused, ఎక్కువ మీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచిస్తారు. అసలు మీకు మీరే ఇష్టం, బట్ మీ పార్ట్నర్ అందరి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. మీ అంత సెల్ఫ్ ఫోకస్డ్ గా ఉండరు. మీ ప్రపంచంలో వారు మాత్రమే ఉంటారు, కానీ వారి ప్రపంచంలో మీతో పాటు అందరూ ఉంటారు. మీకు వారే జీవితం, కానీ వారికి మీరు జీవితంలో ఒక ప్రత్యేక భాగం మాత్రమే. మీరిస్తున్నంత ప్రేమను తిరిగి వారు మీకు ఇవ్వడం లేదన్న బాధ మీకు చాలా చాలా ఉంటుంది. మిమ్మల్ని ప్రేమతో తప్ప దేనితోనూ గెలవలేము. అలాంటి మీకు మీ లైఫ్ పార్ట్నర్ నుండి మీరనుకున్నంత ప్రేమ రాకపోతే మీ హృదయం ముక్కలైపోతుంది. మీలో చాలా మంది తీసుకోలేరు. కొంతమంది అసలు ప్రేమ వద్దని ఒక బండరాయిలా మారిపోతుంటారు. ఇంకొంతమంది ప్రేమను వెతుక్కుంటూ వేరే వేరే అట్రాక్షన్స్ కి తెలియకుండానే లొంగిపోతుంటారు. ఇక్కడ మీకు నా రీసెర్చ్ లో నేను తెలుసుకున్న అతి ముఖ్యమైన విషయం మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా. పెళ్లి, దాంపత్య జీవితం అండ్ రొమాన్స్ విషయంలో, శృంగార విషయంలో ఎక్కువ ఇబ్బంది పడుతున్న వారు ఎవరని రీసెర్చ్ చేస్తే మొదట కర్కాటక రాశి లేదా లగ్నం వారు ఎక్కువ ఉన్నారు, తర్వాత సింహ రాశి లేదా లగ్నం వారే అని తెలిసింది. ఎందుకంటే సింహానికి అధిపతి సూర్యుడు, అంటే వెలుగు. మీ వివాహ స్థానం కుంభం, అధిపతి శని అంటే చీకటి. ఇద్దరు బద్ధ శత్రువులు అనమాట, తండ్రి కొడుకులైనా. ఇలా రెండు ఆపోజిట్ క్వాలిటీస్ ఉన్న ఇద్దరు ఈ పెళ్లి అనే బంధం ద్వారా కలిసి ఉండి జీవితంలో ఒకరి నుండి ఇంకొకరు చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది. అంటే it's not easy, అంత ఈజీ ఏం కాదండి ఈ విషయం. అందుకని చెప్పి ఎక్కువ సూర్య లగ్నం వాళ్ళు లేదా సూర్య రాశి వారు కొంచెం సఫర్ అవుతున్నారు మ్యారిటల్ లైఫ్ లో. అండ్ మీకు ఎప్పుడైనా గొడవలు వస్తే మీరు ఎక్కువ ఫీల్ అవుతారనమాట, మీకు అన్యాయం జరుగుతుందని, చాలా ఎమోషనల్ గా డామినేట్ చేయాలని మీరు చూస్తారు. కానీ మీ పార్ట్నర్ ఏమో లాజికల్ గా మీపై వాదిస్తారు. ఎప్పుడు ఆన్సర్స్ అయితే రెడీగా పెట్టుకుంటారు, కానీ మీ ఫీలింగ్స్ అండ్ బాధ అర్థం చేసుకోకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడగొచ్చు, ఎందుకు నన్ను పట్టించుకోవడం లేదని. అప్పుడు మీ పార్ట్నర్ అంటారు, అదేం లేదు, నాకు ప్రాజెక్ట్ డెడ్ లైన్ ఉందని చెప్తారు. బట్ మీకు ఆన్సర్ నచ్చదు. మీరేమో ఎక్కువ వారితో ఉండాలి, వారికి మీరే ప్రపంచం అవ్వాలి అని కోరుకుంటా ఉంటారు. వారికి ఇదంతా అర్థం కాదు. వారికి ఎక్కువ ఇంపార్టెంట్ పని, వర్క్ అవుతుందన్నమాట.
సో మీరు ఇది అర్థం చేసుకోవాలి, మీ డిఫరెన్సెస్ ని ఇద్దరూ కూడా. అండ్ మీ జంట లైఫ్ ని చూసే యాంగిల్ ఎలా ఉంటుందంటే, మీరేమో వ్యక్తిగత గుర్తింపు, గౌరవం, ఫేమ్ అంటే మీకు చాలా ఇంట్రెస్ట్, వాటి కోసం కష్టపడాలనుకుంటారు. బట్ మీ పార్ట్నర్ కి సమాజం, ఫ్రెండ్స్ అందరికీ తను హెల్ప్ అవ్వాలి, అప్పుడే నాకు గౌరవం అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కంపెనీలో సీఈఓ అవ్వాలని, అలా మీ పేరు చూసుకోవాలని కోరుకుంటారు. కానీ మీ పార్ట్నర్ మాత్రం ఈ కంపెనీ నుండి వచ్చే ఏ ప్రోడక్ట్ అయినా సమాజానికి ఎలా ఉపయోగపడుతుంది అని ఆలోచిస్తారనమాట. మీకు సాటిస్ఫాక్షన్ మీరు అనుకున్న సాధిస్తే వస్తుంది. మీ పార్ట్నర్ కి సాటిస్ఫాక్షన్ ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఉపయోగపడితే వస్తుంది. ఆర్థిక పరమైన విషయంలో మీరు కాస్ట్లీ ఐటమ్స్, క్లోత్స్, బ్రాండెడ్వి కొనడానికి ఇష్టపడతారు. మీ పార్ట్నర్ ఏమో ప్రాక్టికల్ గా థింక్ చేస్తారు. ఇన్వెస్ట్మెంట్, సేవింగ్స్ పై ఫోకస్ ఎక్కువ చేస్తారు. మీకు పార్టీస్ అండ్ ఫన్ ఇష్టం అయితే మీ పార్ట్నర్ ఇప్పుడు ఎందుకు అన్ని పనులు అయ్యాక చూద్దాంలే ఇవన్నీ అంటుంటారనమాట. అండ్ మీకేమో ఎప్పుడు హైలైట్ గా లైమ్ లైట్ లో ఉండడం అంటే చాలా ఇష్టం. అటెన్షన్ డ్రా చేయడం, ఎక్కడికైనా వెళ్తే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వడం ఇంకా ఎక్కువ ఇష్టం అనమాట. బట్ మీ పార్ట్నర్ మాత్రం కొత్తగా ఆలోచించే వారి మధ్య ఉండి కొత్త కొత్త ఐడియాస్ వినడం అంటే ఇష్టపడతారు. ఎక్కువ ఓపెన్ అవ్వరు, ఎక్కువ పరిస్థితుల్ని అర్థం చేసుకోవడానికి, ఎదుటి వారి నుండి వినడానికి కోరుకుంటారు. బట్ మీరేమో ఎక్కువ చెప్పి అట్రాక్టివ్ గా కనిపించాలని కోరుకుంటారు. ఇద్దరికి అంత డిఫరెన్స్ ఉంటుందన్నమాట. మీ పార్ట్నర్ ఫ్యామిలీకి ఫ్రీడమ్ ఇవ్వాలని, నచ్చింది చేసేలా చెయ్యాలని, ఈ పరువు ప్రతిష్ట ట్రాప్ లో పడకూడదని అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీ పిల్లల్ని ఏం చేయాలో ముందే డిసైడ్ అవుతారు. కానీ మీ పార్ట్నర్ మాత్రం పిల్లలకు ఏది ఇష్టమో అది చెయ్యించాలని కోరుకుంటారు. మీరేమో నన్ను అర్థం చేసుకోవాలి, నాకు రెస్పెక్ట్ కావాలంటారు. కానీ మీ పార్ట్నర్ మాత్రం నన్ను కంట్రోల్ చేయాలని చూడొద్దు, నాకు ఫ్రీడమ్ కావాలంటారు. మీరు ఫుల్ ఆఫ్ రొమాన్స్, ఇష్టం, లవ్ తో దగ్గర అవ్వాలని చూస్తారు. మీ పార్ట్నర్ మీకు అట్రాక్ట్ అవుతారు. మీరు కొత్త కొత్తగా ఫ్రెష్ ఐడియాస్ తో మీ రొమాంటిక్ లైఫ్ ని ముందుకు తీసుకెళ్తే మీ పార్ట్నర్ అప్పుడు ఇంకా బాగా అట్రాక్ట్ అవుతారు. మీకు పదే పదే మీపై ప్రేమను ఎక్స్ప్రెస్ చేసి చెప్తే అప్పుడే ప్రేమ ఉందని అనుకుంటారు. కానీ మీ పార్ట్నర్కి ఇది అర్థం కాదు. ఎందుకు చెప్పడం, నేను మీకు అండగానే ఉన్నా కదా అని చెప్పరు. దీనివల్ల మీ మధ్య కమ్యూనికేషన్ ఇష్యూస్ రావచ్చు. మీరిద్దరూ లాంగ్ లాస్టింగ్ బంధంలో ఉండాలంటే మీ క్రియేటివ్ రొమాంటిక్ నేచర్ని మీ పార్ట్నర్ అర్థం చేసుకోవాలి. అలాగే వారి ఇన్నోవేటివ్ థాట్స్, బ్రాడ్ నేచర్ని, విశాలమైన హృదయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీరు కనిపించే వెలుగైతే మీ పార్ట్నర్ దాని వెనక ఉన్న విద్యుత్ లాంటి వారు. మీరు ప్రేమ ఎలా చూపించాలో నేర్పిస్తే మీ పార్ట్నర్ ఎలా ఆలోచించాలో అది నేర్పిస్తారు. మీరు కొంత కోపం తగ్గించుకోవాలి. అలాగే మీ పార్ట్నర్ కొంత మీ గురించి ఆలోచించాలి. ఫ్యామిలీకి టైం ఇవ్వాలి, వర్కే కాకుండా.
ఫ్రీడమ్తో పాటు ఫ్యామిలీ ఇంపార్టెంట్ అని తెలుసుకోవాలి. అండ్ ఇద్దరికి గొడవ వస్తే ఎవ్వరు కూడా తగ్గే రకం కాదు. నేనంటే నేనని గొడవ పడవచ్చు. ఒకరి ప్రేమ కుటుంబం కోసం, మరొకరి ప్రేమ సమాజం కోసం. ఒకరు హార్ట్ ఇంకొకరు మైండ్. ఇలా మీ ఇద్దరి ఒకరి మనోభావాలు ఇంకొకరు గుర్తించుకుని ముందుకు సాగాలి. అండ్ రొమాన్స్ అండ్ దాంపత్య జీవితం విషయంలో మీ లైఫ్ పార్ట్నర్ మీ అంత చొరవగా ఉండకపోవచ్చు. ఈ విషయంలో మీరు బాగా డిసప్పాయింట్ అవ్వచ్చు. అండ్ మీ జంట ఇద్దరికి కూడా పబ్లిక్ లో మంచి ఫాలోయింగ్ గా ఉంటుంది, కానీ వేరు వేరు కోణాల్లో ఉంటుంది. మీరు పబ్లిక్ లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారు, బట్ మీ పార్ట్నర్ థాట్స్ హైలైట్ అవుతాయి పబ్లిక్ లో, బట్ వారు వెనకే ఉండిపోతారు. ఇలా మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్ మీ బంధానికి పరీక్ష. కానీ ఇద్దరికి ఒకరంటే ఒకరు అవసరం అండ్ ఆసరా. అదే మీ బంధానికి నిజమైన బలం. ఎందుకు రెండు విభిన్నమైన సోల్స్ ని ఈశ్వరుడు పెళ్లి అనే బంధం ద్వారా కలుపుతున్నారో మీరే ఆలోచించండి. ఇక్కడ ఇంకొక నిజం ఏంటంటే, ప్రతి ఒక్కరూ వారి చిన్నతనంలో ఏం మిస్ అయ్యారో అదే పెద్దయ్యాక జీవితంలోకి వచ్చే సోల్మేట్ దగ్గర వెతుకుతారు. అది దొరికితే బాగుంటది, దొరక్కపోతే ఏదో వెలితితో ఉంటారు. అలాగే ఇక్కడ ఈ పెళ్లి అనే బంధంలో ఎవరు బలవంతులుగా ఉంటారో, లైక్ ఆర్థికంగా గాని, స్టేటస్ విషయంలో గాని, అందం విషయంలో గాని, కుటుంబ విషయంలో గాని, లేదంటే ఎక్సెట్రా ఎక్సెట్రా, వారు బలహీనంగా ఉన్న ఇంకొకరిని చిన్న చూపు చూడకూడదండి. చూస్తే ఇప్పటికిప్పుడు మిమ్మల్ని ఎవరు శిక్షించకపోవచ్చు, కానీ తప్పకుండా లా ఆఫ్ కర్మ శిక్షణ ఇస్తుంది. ఎలా ఇస్తుందో తెలుసా మీకు? మీ లైఫ్ పార్ట్నర్ కి మీరు అన్యాయం చేస్తే ఖచ్చితంగా అది మంచిది కాదు. ఆ పనిష్మెంట్ అసలు ఎలా ఉంటుందంటే, నేను కొన్ని స్టడీ చేశానండి, కొన్ని చార్ట్స్. దానిలో నాకు ఏమర్థమైందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ సప్తమ స్థానం కదా మీ భార్య లేదా భర్తను సూచిస్తుంది. సప్తమ స్థానం అంటే కేవలం భార్య లేదా భర్త మాత్రమే కాదండి, అక్కడ శరీర భాగాలైన కిడ్నీస్ ఉంటాయి, అలాగే ఇంకొన్ని బాడీ పార్ట్స్ కూడా ఉంటాయి. అలాగే అష్టమ స్థానం అంటే పెళ్లి తర్వాత జీవితం అండ్ అత్తమామలు మాత్రమే కాదండి, శరీర భాగాలైన inner organs, reproduction body parts అక్కడే ఉన్నాయి. కాబట్టి మీరు మీ భార్య లేదా భర్త లేదా అత్తమామల విషయంలో ప్రవర్తించే తీరును బట్టి మీ ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. మీరు వీటికి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వచ్చి, సో మీరు తెలుసో తెలియకో ఏమన్నా తప్పుగా ప్రవర్తిస్తే మీ రిలేషన్షిప్స్ విషయంలో సప్తమ అష్టమ భావాలకు సంబంధించిన శరీర అవయవాలకు సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వచ్చి మానసికంగా భయంతో చేసిన తప్పులు గుర్తుకు వస్తుంటే ఇమ్మీడియట్ గా మీ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి అండి. మీ ఈగోని కాస్త పక్కన పెట్టండి. తెలివైన వారు ఎప్పుడూ మూర్ఖత్వంతో కర్మకు ఎదురు వెళ్ళరండి. తెలుసో తెలియకో తప్పు చేస్తే సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. మీ లైఫ్ పార్ట్నర్ బంధం ఈనాటిది కాదు, యాక్సెప్ట్ it first. So ఇప్పటి వరకు మీరు గడిచిన జీవితంలో మీ భార్య లేదా భర్త లేదా అత్తమామలతో ఎలా ప్రవర్తించారు, వాళ్ళు చేసిన తప్పులేంటి, దానికి మీరు చేసిందేంటి, వాళ్ళు ఏమైనా తప్పు చెయ్యకుండా ఉన్నా మీరు మీ స్వార్థంతో వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టారా? నిజంగా మీకు పరిపూర్ణమైన ఆరోగ్యం కావాలనుకుంటే, నిజంగా మీకు మనశ్శాంతి కావాలనుకుంటే, మీకు అనారోగ్య సమస్యలు వద్దనుకుంటే, ఎటువంటి అనారోగ్య సమస్యలు అంటే చెప్పాను కదండి, hormones hormones issues and seventh and eighth house related issues, surgeries, ఇలాంటి విషయాల్లో మీకు కాన్ఫ్లిక్ట్స్ వద్దనుకుంటే మీరు మీ బంధాలతో ఎలా ప్రవర్తించారో ఆత్మ విమర్శ చేసుకోండి. చేసుకుని ఎంత వీలైతే అంత సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి అండి. ఇన్ కేస్ మీకు వారితో అసలు ఈ బంధం వద్దు, వచ్చే జన్మకని మీరు అనుకుంటే, నిజంగా మీ భార్య లేదా భర్త మిమ్మల్ని అంత హింస పెట్టుంటే ఏ కోపం, ఫ్రస్ట్రేషన్, చిరాకు పెట్టుకోకుండా మీ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించేయండి అండి ఈ జన్మలోనే. ఈశ్వరుడికి చెప్పుకోండి, ఏ రుణం ఉన్నా ఇప్పుడే అయిపోవాలి, వచ్చే జన్మకు వద్దని. అలాగే మీ లైఫ్ పార్ట్నర్ అంటే మీకు ఇష్టం ఉంటే, జన్మ జన్మలకు ఇదే బంధం కావాలనుకుంటే ప్రతిరోజు అర్ధనారీశ్వర స్తోత్రం చదువుతూ ఈశ్వరుని ఆరాధించండి. అలాగే మన Aham Sakshi ఛానల్లో నేను చెప్పే విషయాలు నిజానికి దగ్గరగా ఉంటాయండి, అందరికీ నచ్చకపోవచ్చు. ఎందుకంటే నా మాటలు ఎప్పుడూ కూడా కేవలం ఓదార్పుని, మోటివేషన్ మాత్రమే ఇవ్వవండి. తప్పు చేస్తే శిక్ష పడుతుంది, చివరకు ధర్మమే గెలుస్తుంది, కొన్ని దోషాలకు పరిష్కారం ఉండదు, ఇలాంటి నిజాలు కూడా ఉంటాయండి. ఎందుకంటే అబద్ధాలు చెప్పి మిమ్మల్ని కోరికల వేటలో అక్కడికి ఇక్కడికి తిప్పించడం కూడా చాలా తప్పు. ఈశ్వరుడు మెచ్చడండి అది. చాలా కొద్ది మందికి మాత్రమే ఈ విషయాలు అర్థమవుతాయి. ఎనీవే, ఇంత కమర్షియల్ వరల్డ్ లో నిజాయితీగా ఏదో చెయ్యాలని ప్రయత్నిస్తున్నా. అండ్ ఈ వీడియోలో నేను చెప్పినవి మీకు కరెక్ట్ అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే నా ఫర్దర్ రీసెర్చ్ కి చాలా హెల్ప్ అవుతుందండి. సో that నేను ఇంకొంతమందికి ఏమైనా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చివరిగా ఒక్క మాట అండి, జీవితపు సూర్యాస్తమ సమయంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మీ వైవాహిక జీవితం తీయటి అనుభవాలు, కళ్ళు చెమర్చే అనుభూతులు, మధురమైన జ్ఞాపకాలతో నిండిపోవాలే తప్ప అంతర్గతంగా చూపించుకోలేని, చెప్పుకోలేని కోపాలు, కచ్చాలు, ఉక్రోషాలు, బాధ, భయం ఉండకూడదండి.
అలా మీ సూర్యాస్తమ సమయం తీయగా ఉండాలంటే ఏం చెయ్యాలో ఆలోచించగలిగే శక్తి ఇవ్వమని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అలాగే ఎవరైతే తనను తాను ప్రేమించుకుంటారో, గౌరవించుకుంటారో వారు మాత్రమే ఎదుటివారికి ప్రేమనివ్వగలరు. కాబట్టి focus on self care and love before mutual love. Society ఇచ్చే ఒత్తిడి, ప్రెషర్, కండిషన్స్ నుండి బయటపడి మీకు మీరు ఏం కావాలో నిర్ణయించుకోవడానికి ప్రయత్నించండి. దానికోసం ప్రతిరోజు కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ రాస్తుండండి. It helps you a lot. ఒక్క అఫర్మేషన్ ఏంటంటే, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను గౌరవించుకుంటున్నాను. ఈ పాజిటివ్ అఫర్మేషన్ మీకు మంచి వ్యక్తిత్వాన్ని ఇచ్చి మీలో ఉన్న లవర్ని, ఆ ప్రేమికుణ్ణి లేదా ప్రేమికురాల్ని బయటకు తీసుకువచ్చి మంచి మ్యారీడ్ లైఫ్ ఇచ్చేలా, ఇప్పుడున్న మ్యారీడ్ లైఫ్ ని ఇంకొంచెం బెటర్ చేసుకునేలాగా హెల్ప్ చేస్తుంది. బ్యూటీ లైస్ ఇన్ ఎఫర్ట్స్ అండి. ప్రయత్నించాలి. ఏ ఫేజ్ లో ఉన్నా సరే మళ్ళీ జీవితాన్ని అందంగా మలుచుకోవడానికి ఏం చేయాలి, దానికోసం ప్రయత్నించాలండి. అలా మీ జీవితం ఇంకొంచెం బెటర్ అవ్వాలనే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. That's all అండి. Thank you for watching. And ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.